Kathamanjari నవంబరు 2025 శ్రావ్య సంచిక. కథ దాతకు సన్మానం. రచన నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు. చదివినది అవసరాల రాఘవరావు. విదర్భరాజ్యపు మహారాజు విక్రమకేతు చేతికి ఎముక లేదన్నట్టు దానధర్మాలు చేసేవాడు. ఆయన దానధర్మాల గురించి ప్రజలు గొప్పగా చెప్పుకునేవారు. మహారాజు విక్రమకేతు సభలో ఉన్న సమయంలో ఒక బ్రాహ్మణుడు వచ్చి, నాకు కొడుకు పుట్టాడు, చంటిబిడ్డకి తల్లిపాలు చాలడం లేదు, దయతో ఒక గోవును దానం చేయండి అని అడిగాడు. అక్కడున్న ఒక భటుడిని పంపించి గోశాల నుండి ఉత్తమ జాతికి చెందిన గోవుని తెప్పించాడు మహారాజు. గోవుకు బంగారు గిట్టలు, కొమ్ములు తగిలించి బ్రాహ్మణుడికి దానం చేశాడు. దానం పొందిన బ్రాహ్మణుడు సంతోషంతో, మీ వంటి గొప్ప దానశీలుడిని ఇంతవరకు చూడలేదు, మరెక్కడా ఉండడేమో అని పొగడ్తలతో ముంచెత్తాడు. రాజు సంతోషంతో సభికుల వైపు చూసి, నా దానాల గురించి అంతా మాట్లాడగా విన్నాను. నేను గొప్ప దానాలను చేసినట్టు రాజ్యమంతా చెబుతారు. లోకంలో ఉత్తమ దానమేదో, ఉత్తమ దాత ఎవరో తెలిసినవారు చెప్పండి అన్నాడు. రామయ్య అనే సభికుడు లేచి, మీ దానాలు అవసరంలో ఉన్న వాళ్లను ఆదుకుంటాయి, మీ దానాలు గొప్పవే అన్నాడు. సుందరయ్య అనే రైతు, కర్ణుడి దానగుణాన్ని లోకమంతా చెప్పుకుంటుంది. అడిగిన వారికి లేదనకుండా దానం చేశాడు. తనకు ప్రాణహాని ఉందని తెలిసి కవచకుండలాల్ని దానమిచ్చాడు అన్నాడు. మాధవయ్య అనే వ్యాపారి ధర్మరాజు చేసిన దానం గురించి ప్రజలు చెప్పుకోగా ఒక ముంగిస మాత్రం కాదని చెప్పింది. సక్తుప్రస్థుడనే పేద బ్రాహ్మడు చేసిన అన్నదాన మహిమతో పోలిస్తే ధర్మరాజు చేసిన దానం తక్కువేనని అంది. సక్తుప్రస్థుడు చేసిన అన్నదానం రోజున అతిథులు చేతులు కడుక్కున్న నీరు తన దేహానికి తగిలిందని, తన శరీరంలో సగం బంగారమయం అయిందని, మిగతా సగం బంగారం చేసుకోవడం కోసం ధర్మరాజు దానం చేసిన చోట ప్రయత్నిస్తే ఎలాంటి ఫలితం కలగలేదని చెప్పింది అన్నాడు. వేదయ్య అనే వ్యక్తి తాను పస్తులుండి అతిథులకు భోజనం పెట్టిన రంతిదేవుడనే మహాదాత ఒకప్పుడు ఉండేవాడు అన్నాడు.
విశ్వనాథం అనే బ్రాహ్మణుడు శరీర భాగాలను తృణప్రాయంగా దానం చేసిన దాతలున్నారు. వెన్నుముకను దానం చేసిన దధీచి, డేక కోసం తొడ నుండి మాంసం కోసిన శిబిచక్రవర్తి అలాంటివారే. వామనుడికి బలిచక్రవర్తి చేసిన దానంతో పోలిస్తే మీ దానాలు అంత గొప్పవి కావు అన్నాడు. సభికుల జవాబులకు రాజు చాలా సంతోషించి మంచి విషయాలు, గొప్ప దాతల గురించి తెలిపారు. వారిలాగా కీర్తి పొందడానికి మరిన్ని గొప్ప దానాలు చేయాలని తెలిసింది. మన రాజ్యంలో నన్ను మించిన దాతలు ఎవరన్నా ఉన్నారా? అలాంటి వారిని పరిచయం చేస్తే సభకు పిలిచి సత్కరిద్దాం అన్నాడు. సభికుల్లో కొందరు తమకు తెలిసిన కొన్ని పేర్లు చెప్పారు. అవేవీ సరైనవి కావని తేల్చారు మరికొందరు. అంతలో విదూషకుడు లేచి నిలబడి, మన రాజ్యంలో ఉన్న వ్యాపారి సుబ్బయ్య గొప్ప దాత అన్నాడు. సభికులంతా ఆ పేరు విని ఆశ్చర్యపోయారు. సుబ్బయ్య ధనవంతుడే, కాని దాత కాదు అన్నాడు కోశాధికారి. దాతగా సన్మానానికి అతడెలా అర్హత పొందాడు అని అడిగాడు మంత్రి మాధవయ్య. అతడు పిసినారి, పిల్లికి బిచ్చం పెట్టడు. సుబ్బయ్య సన్మానానికి అనర్హుడు అన్నాడు ఆస్థాన కవి. వారందరి ప్రశ్నలకు జవాబు ఇవ్వమన్నట్లు విదూషకుడి వైపు చూశాడు రాజు విక్రమసేతు. సుబ్బయ్య పిసినారి కాబట్టే గొప్ప దాత అన్నాడు విదూషకుడు నవ్వుతూ. అదెలా అని ఆశ్చర్యపోయాడు మంత్రి మాధవయ్య. దాతలంతా ఉన్నది అనుభవిస్తూ మిగిలిందే దానమిస్తారు. వ్యాపారి సుబ్బయ్య పిసినారి కాబట్టి సంపాదించడమే తప్ప ఖర్చు పెట్టడం లేదు. అతనికి సంతానం లేదు కాబట్టి ఆ ఆస్తి మొత్తం ఎప్పటికైనా రాజుగారికి చెందుతుంది. దాచిందంతా లోకానికి ఇచ్చేవాడు మహాదాత కాక మరేమవుతాడు అని విదూషకుడు అనగానే సభంతా నవ్వులతో గొల్లుమంది. విదూషకుడి వాదనతో ఏకీభవించి సుబ్బయ్యను సన్మానించడానికి ఆమోదం తెలిపాడు విక్రమసేతు. ఒకరోజు సుబ్బయ్యను సభకు రప్పించారు. తనలాంటి పిసినారికి సన్మానమేమిటని ఆశ్చర్యపోయాడు వ్యాపారి సుబ్బయ్య. సభికుల మాటలు విన్న తర్వాత తానేమీ సుఖాలను భోగాలను అనుభవించడం లేదని, పోయేటప్పుడు ఏదీ మోసుకుపోలేడని గ్రహించాడు. మరుక్షణం కనువిప్పు కలిగింది సుబ్బయ్యకి. బ్రతకడానికి సరిపోయే ధనాన్ని ఉంచుకుని మిగిలినదంతా పేదసాదలకి దానధర్మాలు చేశాడు సుబ్బయ్య. రాజ్యంలోని పిసినారులంతా సుబ్బయ్యను చూసి మారిపోయారు. ఎవరికైనా అవసరం ఉన్నట్టు తెలిస్తే సహాయం చేసేవారు. అలా సుబ్బయ్యకి చేసిన సన్మానం పిసినారుల్లో దానగుణాన్ని పెంచింది. అలా విదూషకుడి మాట నిజమైంది.
Kathamanjari నవంబరు 2025 శ్రావ్య సంచిక. కథ దాతకు సన్మానం. రచన నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు. చదివినది అవసరాల రాఘవరావు.